జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ పంపిణీ కార్యక్రమం పండగలా చేయాలని నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ అన్నారు. ఈ సందర్భంగా నంద్యాల రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో ఆర్డీఓ విశ్వనాథ్, తహసీల్దార్ శ్రీనివాసులు, రెవెన్యూ అధికారులు రూరల్ పరిధిలో ఉన్న రేషన్ డీలర్లకు జూన్ ఒకటో తేదీ రేషన్ షాపులో ప్రజలకు రేషన్ బియ్యం అందజేయాలని, షాపులో ఒక పండుగ వాతావరణంగా నెలకొనాలని వారికి ఆదేశాలు జారీ చేశారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ రేషన్ డీలర్లు తమ దుకాణాలను అందంగా అలంకరించి పండగ వాతావరణంలో రేషన్ పంపిణీ జరిగేలా చూడాలన్నారు. గత ప్రభుత్వం ఇంటింటికి బండ్ల ద్వారా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేవారని, అయితే ప్రస్తుతం ప్రభుత్వం ఆ బండ్లను రద్దు చేసి పాత పద్ధతిలోనే రేషన్ దుకాణాల్లోనే డీలర్ల దగ్గరనే రేషన్ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రేషన్ డీలర్లు చౌక దుకాణాల దగ్గర ఎటువంటి అవినీతికి పాల్పడకుండా సక్రమంగా పంపిణీ చేయాలని ఆయన డీలర్లను ఆదేశించారు. అలాగే ప్రతిరోజు ఉదయము సాయంత్రము రేషన్ పంపిణీ చేయాలన్నారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన శ్రీయుత రెవెన్యూ విభాగాధికారి విశ్వనాథ్ సార్ గారి సమక్షంలో ఈరోజు మరియు మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఆచార్య గారి సమక్షంలో ఈరోజు మన మండలంలో రేషన్ డీలర్లకు మీటింగ్ ఏర్పాటు చేసి పలు సూచనలు ఇవ్వడం జరిగింది. గతంలో ఎండిఓ వ్యవస్థను రద్దుపరిచి రేషన్ డీలర్ దగ్గరే రేషన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం మళ్ళీ కార్యాచరణ చేసింది. అందులో భాగంగా రేపు జూన్ ఒకటో తారీఖు నుంచి మండలంలో ఉన్న రేషన్ షాపుల యందు రేషన్ సరుకులు ఇచ్చు నిమిత్తము ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో మండలంలోని అందరి డీలర్లకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వాళ్ళు రేషన్ సరుకులను అన్నీ సక్రమంగా పంపిణీ చేయాలని మరియు ఒక పండగ వాతావరణంలో రేషన్ సరుకులను పంపిణీ చే చేయు విధంగా సూచనలు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ప్రతి షాప్ దగ్గర ఆ రోజు గ్రామస్థాయి నాయకులను, మండల స్థాయి నాయకులను ఆహ్వానించి వాళ్ళ సమక్షంలో నిత్యావసర సరుకులన్నీ కూడా పంపిణీ చేయాలని, అంతేకాకుండా ప్రతి షాప్ దగ్గర ధరల పట్టికను ప్లస్ ప్లస్ డీలర్ల వివరములు అన్నీ తెలుపు విధంగా పట్టికలను అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేయవలనని మరియు తూకంలో ఎటువంటి అవకతవకలు లేకుండా సక్రమంగా పంపిణీ చేయాలని సూచనలు చేయడం జరిగింది. ఇందులో మన శ్రీయుత రెవెన్యూ విభాగాధికారి కూడా పాల్గొనడం జరిగింది. వారు కూడా డీలర్లకు పలు సూచనలు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి డీలర్ కూడా రేపు ఒకటో తారీఖు నుంచి రేషన్ సరుకులు సక్రమంగా గ్రామంలో పంపిణీ చేయాలి. అంతేకాకుండా అరవై ఐదు సంవత్సరంలో పైబడిని పైబడిన కార్డుదారులకందరికీ కూడా వాళ్ళ ఇంటి దగ్గరికే రేషన్ సరుకులు పంపిణీ చేయాలని కూడా సూచించడం జరిగింది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.